Hi hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకి బ్రాండ్ న్యూ 2 independenthouses సేల్కి తీసుకొచ్చానండి. చూడండి, 2 హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి alwal మనకి ఐజీ స్టాచ్యూకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటాయి ఈ హౌసెస్. చూడండి, 2 హౌసెస్ అయితే మనకు సేల్కు ఉన్నాయి. నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయి. చూడండి, హౌస్ వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయి. అండ్ డైమెన్షన్ వచ్చేసి 23 x 59 dimension. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే car parking area and fall ceiling కూడా ఇచ్చారు. మనకి సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కూడా మీకు బ్లాక్ అవ్వదు, సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చారు. చూడండి, మెయిన్ ఎంట్రన్స్ మనకి నార్త్ ఫేసింగ్ గ్రౌండ్ ఫ్లోర్ బాగా ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ కూడా డిజైనింగ్ అంతా డిఫరెంట్ గా ఇచ్చారు, చాలా నీట్ గా ఉంది. మన గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే 2 BHK portion ఇచ్చారు అండ్ పూజా రూమ్ కూడా ఉంది. చూడండి, చాలా మంది వీడియోని స్కిప్ చేసి డీటెయిల్స్ అడుగుతున్నారండి కాల్ చేసి. కంటిన్యూస్ గా కాల్స్ రావడం వల్ల కొన్ని కాల్స్ అటెండెడ్ అవ్వలేకపోతున్నామండి. సారీ, చాలా మంది ఇబ్బంది పెడుతున్నాం, అంటే కాల్స్ అటెండ్ అవ్వలేకపోతున్నాము. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొన్ని వాట్సాప్ లో కూడా రెస్పాండ్ అవుతాము, మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయొచ్చండి. చూడండి, కిచెన్ కి అటాచ్డ్ గా వాష్ ఏరియా, మనకి చుట్టూ హౌస్ కి చుట్టూ సెట్ బ్యాక్ ఇచ్చారు. చాలా బాగుంది, చాలా స్పేసియస్ గా ఉంది. కిచెన్ లో సెల్ఫ్లు ఇచ్చారు, చాలా బాగుందండి. కిచెన్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. హాల్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ ఒకటి మనకి హాల్లో కామన్ వాష్ ఏరియా ఇచ్చారు, వాష్రూమ్ ఇచ్చారు, సారీ. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ప్రొవిజన్ వస్తుంది. అండ్ ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. ఈవెన్ మనకి సెల్ఫ్లు కూడా ఇస్తున్నారు. పైన చూసుకున్నట్లయితే లాఫ్ట్ ఇచ్చారు. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలేశారు. చూడండి, ఆ విండోస్ దగ్గర గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. 2 విండోస్ వచ్చాయి. మనకు వెంటిలేషన్ కావాల్సింది హౌస్ కి వెంటిలేషన్, చుట్టూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ 2 విండోస్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్ లో, చాలా బాగుంది ఓవరాల్ గా. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే ఈ హౌస్ కు వచ్చేసి బోరు మంజీరా కనెక్షన్ కూడా ఉంది. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. చాలా మంది అడుగుతున్నారు వాటర్ కి ప్రాబ్లం ఉంటుందా అని చెప్పేసి ఈ ఏరియాలో. సో మనకి వాటర్ ప్రాబ్లం అయితే ఏముండదు. కొన్ని అపార్ట్మెంట్స్ కి అయితే ప్రాబ్లం ఉంటుంది, అంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అపార్ట్మెంట్స్ కి ప్రాబ్లం ఉంటుంది. ఇండివిజువల్ హౌసెస్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ లో. చూడండి, చాలా బాగుందండి.
ఫాల్ సీలింగ్ కూడా నీట్ గా ఇచ్చారు. మనకు మెయిన్ రోడ్ కూడా మంచి ఇచ్చారు. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. చాలా బాగుందని, చాలా స్పేసియస్ గా ఉంది. ఇక్కడ చిన్న చూడండి, ఇక్కడ చిన్న హాల్ లాగా ఇచ్చారు. అండ్ గెస్ట్ పర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు ఈ హాల్ ని. చాలా స్పేసియస్ గా వచ్చింది. ఇక్కడ మెయిన్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. అక్కడ టీవీ పాయింట్ వస్తుంది. ఫాల్ సీలింగ్ చూడండి, బాగా ఇచ్చారు. ఫినిషింగ్ నీట్ గా ఉంది ఎవ్రీథింగ్ కూడా. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా 2 BHK portion ఇచ్చారు. చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ లో కూడా టైల్స్ యూజ్ చేశారు. బాగుందండి టోటల్ గా హౌస్ వచ్చేసి. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. And me friends and family members లో ఎవరైనా Alwal Suchitra Kompally side independenthouse కోసం చూస్తున్నారా? అయితే వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, మనకి హాల్ చాలా స్పేసెస్ గా వచ్చింది కదా. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ వెంటిలేషన్ కూడా బ్లాక్ అవ్వదు. మనకి ఈ హౌస్ కి వచ్చేసి టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2200 వస్తుంది చూడండి. And schools, shopping malls everything near by లో ఉన్నాయండి. వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. మనకి 100 ఫీట్ రోడ్డుకి చాలా నియర్ బై లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి విజిట్ చేయొచ్చండి. అలాగే మీ properties ని కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. చూడండి, కామన్ వాష్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. ఓవరాల్ గా హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. ఈ హౌస్ కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 1 CR 70 lakhs. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ కి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. Thank you for watching.